నమస్తే అండి, welcome to our Lakshmi Niketanam channel. ధర్మనిరతి. మన పురాణాల్లో ఎంతోమంది గొప్ప చక్రవర్తులు, రాజులు ధర్మానికి నిలబడి వాళ్ళ జీవితాన్నే త్యాగం చేశారు. అలాంటి ఒక గొప్ప చక్రవర్తి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం రఘుమహారాజు అయోధ్యని పరిపాలించేవారు. ఆయన అడిగిన వాళ్ళకి లేదనకుండా దాన ధర్మాలు చేసేవారు. ఆయన పోషణలోనే ఎన్నో గురుకులాలు పోషించబడేవి. ఎంతోమంది విద్యార్థులు చాలా చక్కగా జ్ఞాన సముపార్జన చేసేవారు. అలా ఒక గురుకులంలో కౌశుడు అనే ఒక విద్యార్థి గురుకులంలో తన విద్యనంతటినీ పూర్తి చేసుకున్నాడు. గురువుగారు తనకు వచ్చిన విద్యలన్నిటినీ కౌశుడికి నేర్పారు. విద్య పూర్తయిన తర్వాత గురుకులం నుండి వెళ్తున్న కౌశుడు గురువుగారికి ఏదైనా గురుదక్షిణ ఇవ్వాలని చాలా ఆశపడ్డాడు. కానీ గురువుగారు తనకేమీ వద్దని, నీ విద్యని 10 మందికి చెప్పమని చెప్పారు. అయితే కౌశుడు గురువుగారికి గురుదక్షిణ చెల్లిస్తే గాని తాను ఆశ్రమం నుండి వెళ్ళనని చెప్పాడు. ఇలా చాలా కాలం గడిచింది. కౌశుడు గురుకులంలోనే ఉండిపోయాడు. రోజు తన గురువును తనకి ఏ గురుదక్షిణ కావాలో కోరమని ప్రాధేయపడేవాడు. కొంతకాలానికి గురువుగారు కౌశుడు గురుభక్తిని పరీక్షించడానికి కౌశునితో, ఒక మనిషి ఏనుగు నెక్కి ఒక రాయిని ఎంత ఎత్తు ఎగరవేస్తాడో అంత ఎత్తు 14 ధనరాశుల్ని తనకి ఇవ్వమని కోరాడు. కౌశుడు గురువుగారు అడిగిన గురుదక్షిణకి చాలా సంతోషించాడు. అయితే ఆ గురుదక్షిణ ఎలా నెరవేర్చాలని ఆలోచనలో పడ్డాడు. చాలాసేపు ఆలోచించి రఘుమహారాజు దగ్గరికి వెళితే తన కోరిక నెరవేరుతుందని రఘుమహారాజు వద్దకు వెళ్ళాడు. అయితే రఘుమహారాజు అంతకు ముందు రోజే ఒక మహాయజ్ఞం చేసి తన ధనాగారంలోని ధనాన్నంతా ప్రజలకు దాన ధర్మాలు చేశారు. కౌశుడు వెళ్ళే సమయానికి రఘుమహారాజు 2 మట్టి కుండలు పెట్టుకుని సంధ్యావందనం ఆచరిస్తున్నారు. విషయం తెలుసుకున్న కౌశుడు తన కోరిక ఇక్కడ తీరదని మరో చోట తన ప్రయత్నం చేయాలని తిరిగి వెళ్ళిపోతున్న సమయంలో రఘుమహారాజు కౌశుడిని చూసి వచ్చిన విషయాన్ని కనుక్కున్నాడు. కౌశుడు తాను గురుదక్షిణ చెల్లించే విధానాన్ని రఘుమహారాజుకి తెలియపరిచాడు. వెంటనే రఘుమహారాజు, రేపు ఉదయాన్నే వచ్చి మీరు గురుదక్షిణకి చెల్లించవలసిన ధనాన్ని తీసుకెళ్ళండి అని చెప్పాడు.
కౌశుడు తిరిగి వెళ్ళిపోయిన తర్వాత రఘుమహారాజు తన కులగురువైన వశిష్ఠ మహర్షిని కేకేశాడు. వశిష్ఠ మహర్షితో జరిగిన విషయాన్ని చెప్పారు. అందుకు వశిష్ఠ మహర్షి, నీవు ధనాన్ని సంపాదించి దానం చేసేంత సమయం లేదు కాబట్టి నీవు వెంటనే ఇంద్రుడిపై దండెత్తు అని సలహా ఇచ్చారు. వెంటనే రఘుమహారాజు తన సైన్యాధికారిని పిలిచి స్వర్గం మీదకి దండెత్తడానికి ఏర్పాట్లు చేయమన్నారు. యుద్ధ భేరీలు మోగించారు. స్వర్గంలో ఉన్న ఇంద్రుడికి ఈ యుద్ధ భేరీలు వినపడ్డాయి. ఆయన తన దివ్య దృష్టితో జరిగిన విషయాన్నంతా తెలుసుకున్నారు. రఘుమహారాజు వంటి ధర్మపరుడు, నీతిపరుడు స్వర్గం మీదకి దండెత్తడం మంచి విషయం కాదని వెంటనే తన దేవతలందరినీ పిలిచి రఘుమహారాజు ధనాగారాన్ని నింపమని ఆదేశించారు. రఘుమహారాజు యుద్ధానికి సన్నద్ధమయ్యారు. ఈ లోపల రాజుభటులు పరుగున వచ్చి రఘుమహారాజుతో ధనాగారంలో ధనం వర్షంలా కురుస్తోందని చెప్పారు. వెంటనే రఘుమహారాజు యుద్ధాన్ని ఆపేయమని ఆదేశాలు ఇచ్చారు. తెల్లవారిన తర్వాత కౌశుడు తాను కోరిన విధంగా ధనాన్ని అప్పచెప్పారు రఘుమహారాజు. కౌశుడు తాను అడిగిన దానికంటే ఎక్కువ ధనం ఉందని దాన్ని తిరిగి రఘుమహారాజుకి ఇచ్చివేశాడు. రఘుమహారాజు తాను ఈ కార్యాని కోసమే యుద్ధ సన్నాహాలు చేశానని, తనకి ధనంతో అవసరం లేదని మిగిలిన ధనాన్నంతటినీ ఇంద్రుడికి అప్పచెప్పాడు. ఇంద్రుడు రఘుమహారాజు ధర్మనిరతకి చాలా ఆనందించాడు. ఈ విధంగా రఘుమహారాజు ఒక గొప్ప అద్భుతమైన చక్రవర్తిగా పురాణాలు చెప్పబడ్డాయి. అందుచేతనే శ్రీరామచంద్రమూర్తి ఆ రఘువంశంలోనే జన్మించారు. ఇలాంటి మంచి కథలు తెలుసుకోవడానికి Lakshmi Nikethanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.